Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, ఈరోజు ఒక గుడ్ న్యూస్ అందరికీ కూడా. ఎంతోమంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏమిటి అంటే, మనకు railway recruitment board R R C group డికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ను అనౌన్స్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇదందరికీ కూడా ఒక ఎవరైతే ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్త. ఎందుకంటే ఎప్పుడెప్పుడా అని ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఆస్పిరెంట్ కూడా ఇదొక శుభవార్తగా నేను భావిస్తున్నాము మేము. సో అందులో భాగంగా మీరు విజయం సాధించడానికి అండ్ group d job కొట్టడానికి మీ ఉద్యోగ ఫలితంలో, మీ ఉద్యోగ ప్రయత్నంలో మేము పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఒక అద్భుతమైన ప్రణాళికతోటి, ఒక అద్భుతమైన ఎగ్జామ్ డేట్కి సంబంధించి అన్ని వివరాలను మీ ముందుకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. అందులో భాగంగా చూడండి, ఆర్ఆర్సి గ్రూప్ డి ఉద్యోగులకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఒక అద్భుతమైన శుభవార్త ఏమిటి మరి అది అంటే, railway recruitment board R R C group D ఉద్యోగాలకు పరీక్ష ప్రారంభ తేదీని ప్రకటించింది. మరి ఆ పరీక్ష ప్రారంభ తేదీ ఎప్పుడు అంటే August seventeenth two thousand twenty టూన ప్రారంభించబోతుందని చెప్పేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. మరి ఈ పరీక్షలు దశల వారీగా నిర్వహిస్తారు. అంటే ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై రెండున ఎగ్జామ్ ప్రారంభించి కొన్ని దశల వారీగా ఎగ్జామ్స్ని నిర్వహిస్తామని చెప్పేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. మరి ఈ ఎగ్జామ్లో విజయం సాధించాలంటే ఇప్పటి వరకు చాలామంది కూడా ప్రిపేర్ అయ్యారు, ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. మరి వాళ్ళందరూ ఇంకా విజయానికి దగ్గరలో ఉన్నప్పుడు మరి అక్కడ ఉన్న లోపాలను ఎలా సవరించుకోవాలి, ఎలా విజయాన్ని సాధించాలి అనే అంశం మీద ఏం చేస్తే ఆ విజయాన్ని సాధించవచ్చు, ఏం చేస్తే ఆ ఉద్యోగం మన చేతికి వస్తుంది అనే అంశం మీద మీకు నేను ఒక సలహా ఇవ్వబోతున్నా మన shyam institute తరపున. ఏమిటి అంటే ఆర్ఆర్సి online టెస్ట్ సిరీస్ సంబంధించి అసలు ఎక్కడా కూడా అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో shyam institute యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, కోచింగ్తో పాటు ఏ నోటిఫికేషన్ పడ్డా దానికి సంబంధించి కోచింగ్ ఇవ్వడంతో పాటు ముఖ్యంగా ఆ విజయాన్ని సాధించడం కోసం మనకు కావాల్సింది ఏంటంటే ఎగ్జామ్స్.
ఆ ఎగ్జామ్స్ను పగడ్బందీగా అంటే ఒక ప్రణాళికతోటి, అంటే విద్యార్థి ఏ విధంగానైతే ఉద్యోగాన్ని సాధించాలనుకుంటాడో దానికి సంబంధించి ఒక ప్రణాళికతోటి ముందుకెళ్ళి ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ నిర్వహించి ఇప్పటి వరకు జరిగిన అన్ని ఎగ్జామ్స్లో కూడా విజయకేతనం ఎగరవేస్తుంది shyam institute. దాన్ని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే దానికి మా గత ఎగ్జామ్స్లో జరిగిన రిజల్ట్ కానీ, మేము ప్రతిసారి కూడా నిర్వహించే online టెస్టులు కానీ, ఆఫ్లైన్ టెస్టులు కానీ, నోటిఫికేషన్ ఏదైనా సరే ఆ కోచింగ్తో పాటు ఎగ్జామ్స్ నిర్వహించడంలో రెండు తెలుగు రాష్ట్రాలలో the best institute అంటే అది shyam institute అని చాలామందికి తెలుసు. దా మేము మళ్ళీ మీ ముందుకు ప్రూవ్ చేసుకోవడానికి కాదు, మీకు ఉద్యోగం రావడానికి శ్యామ్ సార్ గారు దగ్గరుండి మరి ఈ online టెస్ట్ సిరీస్కి సంబంధించిన మోడల్ పేపర్స్ ఒక ప్రణాళికను రూపొందించడం అనేది జరిగింది. అంటే మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా సరే కాకినాడలోనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే వేలాది మంది కాకినాడకు వచ్చి కేవలం కొంతమంది ఎగ్జామ్స్ రాయడం కోసం ఇక్కడ ఉంటున్నారంటే అర్థం చేసుకోండి. సో చాలామంది ఏంటిది కోచింగ్ ఎక్కడ తీసుకున్నా కానీ ఎగ్జామ్స్ ఇక్కడ కొంతమంది రాస్తున్నారు. అంటే because of వాళ్ళు ఏం కోల్పోయారు అనేది తర్వాత తెలుస్తుంది. కాబట్టి అలాంటి అవకాశం మీరు వదులుకోవద్దని మీకోసం మేము online సంబంధించి అంటే ఈ group d ఉద్యోగాన్ని సాధించడంలో భాగంగా group d ఉద్యోగాన్ని సాధించడంలో భాగంగా ఒక ప్రణాళికను తయారు చేయడం జరిగింది. ఒకసారి ఆ ప్రణాళిక ఏమిటి అనేది మనం ఒకసారి చూద్దాం. సో ఆర్ఆర్సి గ్రూప్ డికి సంబంధించి online test series. So total యాభై టెస్టులు ఉంటాయి సార్. టోటల్గా యాభై టెస్టులు ఉంటాయి. సో ఇవి కూడా మనకు ఆన్లైన్లో జరగబోతుంది ఎగ్జామ్ అనేది. సో తెలుగు మీడియం, ఇవి ఎగ్జామ్స్ అనేటివి Telugu medium. So exam start మనకి ఎప్పుడు అంటే fourth seven two thousand twenty two, అంటే నాలుగవ తారీఖు ఏడవ నెల రెండు వేల రెండు నుండి ఈ ఎగ్జామ్స్ అనేటివి ప్రారంభిస్తున్నాము. మరి కేవలం ప్రతి పేద విద్యార్థిని ప్రతి విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని shyam institute డైరెక్టర్ అయిన శ్యామ్ సార్ గారు ప్రతి విద్యార్థి కూడా అతి తక్కువ ఫీజులో ఉండాలని చెప్పేసి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఈ online ఎగ్జామ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప అవకాశం. సో మనం ఎంతో ఖర్చు పెడతా ఉంటాం, అవునా? సో కేవలం ఐదు వందల రూపాయలు మీన్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఒక యాభై టెస్ట్ ఎగ్జామ్ రాస్తే ఇప్పటి వరకు జరిగిన మన ప్రిపరేషన్ ఎలా ఉంది, మనం ఏ స్థాయిలో ఉన్నాము అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఆస్పిరెంట్ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ ఎగ్జామ్స్ అనేటివి అలా ఉంటాయి. మరి ఎగ్జామ్స్ యొక్క ప్రత్యేకత ఏంటి సార్ అని అంటే చూడండి, మనకు ప్రతిరోజు అంటే మొదటి ఇరవై నాలుగు రోజులు ఒక టెస్ట్ ఒక టెస్టు అంటే మొదటి ఇరవై నాలుగు రోజులు ఒక టెస్ట్ ఉంటుంది. తర్వాత పదమూడు రోజులు డైలీ రెండు టెస్టులు ఉంటాయి. అంటే మొత్తం యాభై టెస్టులు నిర్వహించబడును. అంటే మొదటి ఇరవై నాలుగు రోజులు డైలీ ఒక టెస్టు ఉంటే అండ్ రిమైనింగ్ థర్టీన్ డేస్ మిగిలిన పదమూడు రోజులు రోజు కూడా రెండు ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబడుతున్నాయి. అంటే ఓవరాల్గా మీకు యాభై టెస్ట్ ఎగ్జామ్స్ అంటే యాభై టెస్ట్ యాభై ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబోతున్నాము. అంటే యాభై ఎగ్జామ్స్, ఈ యాభై ఎగ్జామ్స్ అంటే ఫిఫ్టీ ఎగ్జామ్స్ రాస్తే మన ఉద్యోగానికి సంబంధించిన ప్యాటర్న్ ఏ పేపర్లో ఉంది అంటే ఉద్యోగం సాధించాలంటే ఎగ్జామ్స్ మనకి ఎంత ప్రణాళికంగా పనిచేస్తాయి అంటే అంత బాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఎగ్జామ్స్ రాయడం వల్ల చాలామంది ఉద్యోగం సాధిస్తారు. ఎందుకు అంటే ప్రిపరేషన్ ఎంత చేసినా కానీ, మనం ఎంత చదివినా కానీ అసలు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ప్రశ్నలు ఎలా అడుగుతాడు, ఏ విధంగా అడుగుతాడు, మనం ఏ విధంగా ప్రిపేర్ అయ్యాము, మరి ఆ ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ రాసేటప్పుడు మన మైండ్ ఏ విధంగా పనిచేయాలి అంటే ఇన్ని విధాలుగా మనకు కావాలి అంటే ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటివి మన ఉద్యోగం సాధించడంలో ఎగ్జామ్స్ అనేవి చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాయి. దానికి ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలు తెలుసు shyam institute వారు పెట్టే ఎగ్జామ్స్ అనేటివి ఎంత ప్రణాళికంగా ఉంటాయో, ఎంత పకడ్బందీగా ఉంటాయో, నిష్ణాతులైన ఫ్యాకల్టీ చేత స్వయంగా ఎవరైతే ఫ్యాకల్టీలు క్లాసులు చెప్తారో సో వారి చేత క్వశ్చన్ పేపర్ తయారు చేసి ప్రతి క్వశ్చన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి క్వశ్చన్ని క్షుణ్ణంగా పరిశీలించి విద్యార్థికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి క్వశ్చన్ పేపర్ని కూడా ఫ్యాకల్టీలు సార్ల చేత తయారు చేయబడుతుంది. కాబట్టి అలా పెట్టే ఈ యాభై ఎగ్జామ్స్ అనేటివి మీ ఉద్యోగ సాధనలో భాగంగా చాలా కీలక పాత్ర పోషిస్తాయి, మీ విజయంలో చాలా కీలక పాత్ర పోషిస్తుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మరి ఈ యాభై టెస్టులు అన్నాం, టెస్టు అనంతరం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబడును. ఏదో ఎగ్జామ్ పెట్టేసి పంపించాం, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అసలు ఆ క్వశ్చన్ ఏ కోణంలో ఆలోచించాలో ఒక ఆస్పిరెంటు, నువ్వు చేసే మిస్టేక్ ఏంటిది, దానికి సంబంధించిన తెలివితేటలు ఏంటివి, దానికి సంబంధించిన షార్ట్ కట్స్ ఏంటివి, అంటే యాభై టెస్టులకు సంబంధించి ప్రతి టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా. ఎందుకంటే ఆ ఎక్స్ప్లెనేషన్ ద్వారా ఏం తెలుస్తుందంటే మనం చేసే పొరపాట్లు ఏంటివి, దీన్ని ఏ కోణంలో ఆలోచించవచ్చు, ఇంకా ఏ కోణంలో షార్ట్కట్లు చేయవచ్చు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్ రాసినంత మాత్రాన కాదు సార్, ఎగ్జామ్స్ రాసిన తర్వాత ముఖ్యంగా వాటికి సంబంధించిన explanation is the very very important. ఎందుకంటే నెక్స్ట్ ఎగ్జామ్లో మనం అలాంటి తప్పులు చేయకుండా ఉండాలి అంటే ఈ ఎక్స్ప్లెనేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. కాబట్టి ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా మేము మీకు ఇవ్వబడుతుంది. Then అదేవిధంగా యాభై టెస్టులకు సంబంధించిన పీడిఎఫ్ కూడా ఇవ్వబడును. అంటే మీరు ఎప్పుడైనా సరే మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఆ యాభై టెస్టులకు సంబంధించిన పీడిఎఫ్ అనేది కూడా ఇవ్వబడును. సో మరి చూడండి, ఆ ప్రశ్నాపత్రాలు అనేటివి నిష్ణాతులైన అధ్యాపకుల చేత స్వయంగా ఫ్యాకల్టీలే సార్లే ఆ ప్రశ్నాపత్రం తయారు చేయబడును. సో కాబట్టి ఇంత గొప్ప అవకాశం. సో ఎన్నో రోజులుగా మనం వెయిట్ చేస్తున్నాం గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు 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 అని. ఆ తరుణం వచ్చేసింది. ఇక ఉద్యోగం సాధించడమే ఒకటే లక్ష్యం. ఆ సాధించడానికి మా వంతుగా ఎప్పుడూ మేము మీ వెంట ఉంటాము. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ ఆర్ఆర్సి గ్రూప్ డిలో భాగంగా మేము మీ ముందుకు రావడం అనేది జరిగింది. సో మరి admissions last date three seven two thousand twenty two. So మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై రెండున మనకు admissions last date sir. So ఇంతకంటే గొప్ప అవకాశం ఉండదు, ఓకేనా? సో మరి ఇక్కడ ఎన్రోల్ చేసుకోవాలంటే మనకు ఇక్కడ కనబడుతుంది సార్ ఒకటి క్యూఆర్ కోడ్ అనేది. సో ఎవరైనా ఈ క్యూఆర్ కోడ్ను డైరెక్ట్గా స్కాన్ చేస్తే మనకు డైరెక్ట్గా Shyam institute online classes Kakinada అనే యాప్ ఓపెన్ అవుతుంది. మీరు డైరెక్ట్గా అందులోకి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అనగా మీరు మన మొబైల్లో ప్లే స్టోర్లో Shyam institute online classes Kakinada అని ప్లే స్టోర్లో టైప్ చేస్తే మనకు యాప్ డౌన్లోడ్ అవుతుంది. సో ఆ యాప్లో మనకు స్టోర్లో వెళ్తే ఆర్ఆర్సి గ్రూప్ డి అని చెప్పేసి మీకు కనిపిస్తుంది. అక్కడ మీకు మొత్తం వివరాలు అనేటివి ఉంటాయి. సో అలాగైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకోవచ్చు. మరి అసలు ఈ ఎగ్జామ్స్ యొక్క వ్యాలిడిటీ ఎంతో అంటే చూడండి, ఇక్కడ validity up to October two thousand twenty two వరకు ఉంటుంది. సో కాబట్టి వెంటనే ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే పక్కా ప్రణాళికతోటి shyam institute స్థాపించిన ఇరవై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా shyam institute వెనకడుగు వేయలేదు. సో ఎన్ని అవరోధాలు వచ్చినా కానీ, ఎన్ని పాండమిక్ కోవిడ్లు వచ్చినా కానీ, ఎగ్జామ్స్ అనేటివి కానీ, online క్లాసెస్ అనేటివి కానీ అందిస్తూ ప్రతిసారి, ప్రతి సమయం, ప్రతి సెకండ్, ప్రతిరోజు కూడా విద్యార్థులకు ఏదో చెయ్యాలి, ఏదో అందించాలి, వారి జీవితాన్ని బాగుపరచాలి, వాళ్ళ కళ నెరవేర్చాలనే ఉద్దేశంతో ప్రతిసారి విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని shyam institute అనేది ముందుకు వెళ్తూనే ఉంది. కాబట్టే ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి నోటిఫికేషన్లో కూడా ఏంటిది విజయకేతనం ఎగరవేస్తుంది. అసలు మీకు shyam institute యొక్క చూడండి, ఒక అభ్యర్థి విశ్వాసం, ఒక ఉద్యోగం. సార్ ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ఏం కావాలి సార్? ఒక ఉద్యోగం. ఒక ఉద్యోగం వస్తే ఆ ఇంట్లో కళ నెరవేరినట్టే. కాబట్టి మన టైటిల్ కూడా, shyam institute టైటిల్ కూడా ఒక అభ్యర్థి విశ్వాసం, ఒక ఉద్యోగం ఉంటుంది. దానిలో భాగంగానే ఈ ఎగ్జామ్స్ అనేటివి నిర్వహిస్తున్నాము మీకోసం. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అద్భుతమైన అవకాశం. దీని ద్వారా కేవలం ఎగ్జామ్స్ మాత్రం పెట్టేసి మేము పక్కకి వెళ్ళట్లేదు. దీనికి కావాల్సిన ఎక్స్ప్లెనేషన్ అండ్ పీడిఎఫ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మరి ఇలాంటి ఎగ్జామ్స్ పెట్టి గతంలో ఎంతోమంది RRB లో, గ్రూప్ డిలో, ssc gd లో ఉద్యోగాలు సాధించిన మా విద్యార్థులు, ఆ ట్రాక్ రికార్డు మీ అందరికీ తెలుసు. ఒకసారి చూడండి. ssc gd constable రెండు వేల పదిహేను ఫలితాల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని సత్తా చాటిన shyam institute. దానికి చూడండి ఒకసారి, నాలుగు వందల ఇరవై మూడు ఫోర్ ట్వంటీ త్రీ మెంబర్స్కి కోచింగ్ ఇస్తే మూడు వందల ఐదు మంది ఎంపిక అయ్యారు. అంటే ఆల్మోస్ట్ సెవెంటీ టూ పర్సెంటేజ్. ఈ ఫోర్ ట్వంటీ త్రీ మెంబర్స్లో సార్ ఇరవై రెండు మంది మహిళా మహిళలకు శిక్షణ ఇస్తే ఇరవై ఒక్క మంది మహిళలు ఎంపిక అయ్యారు. చూడండి ఎంత గొప్ప రిజల్ట్, ఎంత గొప్ప రిజల్ట్ అని మేము గర్వంగా చెప్తున్నాం. ssc gd లో రెండు వేల పదిహేనులో సత్తా చాటిన మన shyam institute నాలుగు వందల ఇరవై మూడు మందికి మూడు వందల మంది ఐదుకి జాబ్ రావడం అంటే ఎంత పాసిబిలిటీ సార్, ఎంత శ్రమ, ప్రతి విద్యార్థి ఎంత కష్టపడ్డాడు. మరి దాని వెనకాల faculty, Shyam institute and non teaching staff, teaching staff ఎంత కష్టపడితే ఎంతోమంది వేలాది మంది యొక్క జీవితాలలో వెలుగులు నింపింది. మరి ఇలాంటి ట్రాక్ రికార్డులో ఇలాంటి ఫోటోలు మీవి కూడా ఉండాలి, మీరు కూడా ఇందులో భాగం కావాలని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం. చూడండి, మీరు నిన్నటి మీలాంటి నిరుద్యోగులు నేడు యూనిఫామ్ ఉద్యోగులుగా రెండు వేల పంతొమ్మిదిలో వివిధ యూనిఫామ్ ఉద్యోగులకు ఎంపికైన కొంతమంది shyam institute విద్యార్థులు. అవునా, ssc gd కానీ, రైల్వే ఇన్స్పెక్టర్ కానీ, rrb group D కానీ, సో చాలామంది ఉద్యోగులు సాధించారు. ఇంకా మీ వంతే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారి కోసమే వెయిట్ చేస్తుంది, వారి కోసమే మేము వచ్చాము. మీరు ఉద్యోగం సాధించేంత వరకు మీ వెంట ఎప్పుడైనా సరే shyam institute ఉంటుంది. చూడండి, మహా అద్భుతం. రెండు వేల ఇరవై రెండు ఫలితాలలో ఇది మహా గొప్ప ఫలితం, గొప్ప విజయం. ssc gd constable లో రెండు వేల ఇరవై రెండు ఫలితాలలో చూడండి, ఉభయ తెలుగు రాష్ట్రాలలో సత్తా చాటిన శ్యామ్ విద్యార్థులు వన్ ఫార్టీ ప్లస్, అంటే almost one forty one forty plus అంటే మనకు ఆల్మోస్ట్గా one eighty one ninety members select అయ్యారు సార్. అంటే వన్ ఫార్టీ ప్లస్ అంటే రిజల్ట్ వచ్చే సమయానికి వన్ ఫార్టీ మెంబర్స్ మాకు చెప్పడం జరిగింది. సో తర్వాత ఇంకా వాళ్ళు కాల్స్ టూ త్రీ డేస్ చేస్తూనే ఉన్నారు. అలా ఓవరాల్గా వన్ ఎయిటీ ప్లస్ అయింది ఇప్పటికీ.
రెండు వేల ఇరవై రెండులో ఏ ఇన్స్టిట్యూట్ కూడా ssc gd లో మేము జాబ్ సాధించాము, మా విద్యార్థులు జాబ్ సాధించారు అని చెప్పేసి ఏ సంస్థ కూడా చెప్పలేదు. బట్ మేము గర్వంగా చెప్తున్నాము. గర్వంగా మేము ఎందుకు చెప్తున్నాము అంటే because of మీ ముందు ఆ రిజల్ట్ అనేది ఉంది కాబట్టి మేము అంత గర్వంగా మీకోసం చెప్తున్నాం. ఆ గర్వంగా ఎందుకు చెప్తున్నాం అంటే because of result, result, result. ఆ రిజల్ట్ వెనకాల ఎంతో ఫలితం ఉంది. అండ్ మీ ఫలితం, మీ కష్టం, మా కష్టం, మనందరి కష్టం ఉంది ఇక్కడ, అవునా? మరి ఇప్పుడు ఈ యాభై ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి సార్? మరి వాటికి సంబంధించిన టైం టేబుల్ ఏమిటి? మరి ఇంతమందిని మేము ఉద్యోగులుగా తీర్చిదిద్దాము, మరి అందులో మీరు కూడా భాగం కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. మరి దానికి సంబంధించిన ఒకసారి మనం టైం టేబుల్ చూద్దాం. మేము నిర్వహించే యాభై టెస్ట్ల షెడ్యూల్ ఇంత ప్రణాళికతోటి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరూ నిర్వహించరు సార్. ఇన్ని ప్లానింగ్ తోటి ఏ రోజు కూడా మీకు ఇబ్బంది లేకుండా పగడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహించే సంస్థ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉంది అంటే అది కేవలం shyam institute. సో మేము నిర్వహించే యాభై టెస్టుల షెడ్యూలు చూడండి. మనకు ఫోర్త్ రోజున ఎగ్జామ్ స్టార్ట్ అవుతుందని చెప్పాను, అవునా? So fourth seven two thousand twenty two నుండి twenty seven seven two thousand twenty two వరకు ప్రతిరోజు ఒక పరీక్ష ఉదయం నిర్వహించబడును. చెప్పాను కదా, మొదటి ఇరవై నాలుగు రోజులు డైలీ ఒక ఎగ్జామ్ ఉంటుందని. అది ఏ రోజు నుండి అంటే చూడండి, fourth seven two thousand twenty two నుండి twenty seven zero seven two thousand twenty two వరకు ప్రతిరోజు ఒక పరీక్ష నిర్వహించబడును. Twenty eight seven two thousand twenty two నుండి eleven eight two thousand twenty two వరకు ప్రతిరోజు రెండు పరీక్షలు ఉదయం మరియు సాయంత్రం నిర్వహించబడును. అంటే రిమైనింగ్ మనకు పదమూడు రోజులు డైలీ కూడా రెండు ఎగ్జామ్స్ నిర్వహించబడును. ఇలా ఓవరాల్గా మేము యాభై టెస్టులకు సంబంధించిన షెడ్యూల్ని ఇక్కడ ప్రిపేర్ చేశాము. చూడండి, ఉదయం షెడ్యూలు. సో పరీక్షా సమయం ఉదయం పది గంటల నుంచి పదకొండున్నర వరకు ఎగ్జామ్ ఉంటుంది. అండ్ రిజల్ట్ లెవెన్ ఫార్టీ ఫైవ్కి రిజల్ట్. సో మీరు రాసి ఎగ్జామ్ రాసిన ఫిఫ్టీన్ మినిట్స్లోనే మేము మీకు రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ ఎక్స్ప్లెనేషన్ పార్ట్ కూడా. అండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ మీరు ఏ ఎగ్జామ్ అయితే రాశారో ఆ ఎగ్జామ్కు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ మనకు ప్రారంభించబోతున్నాము. సో ఇది మనకు ఉదయానికి సంబంధించిన షెడ్యూల్. అంటే ఈ ఉదయం షెడ్యూల్ ఏదైతే ఉందో ఇది మొదటి మనకు ఇరవై నాలుగు రోజులకు సంబంధించిన షెడ్యూల్. మరి మిగిలిన పదమూడు రోజులు రెండు ఎగ్జామ్స్ కాబట్టి సో ఉదయం ఇది ఉంటుంది షెడ్యూలు. మరి సాయంత్రం పూట షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది? సో ఉదయం ఒక ఎగ్జాము అండ్ సాయంత్రం ఈవినింగ్ పూట సాయంత్రం ఒక ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం. మరి దాని యొక్క షెడ్యూల్ ఏమిటి అంటే పరీక్షా సమయం జీరో ఫైవ్ అంటే మీన్స్ ఇక్కడ పరీక్షా సమయం ఐదు గంటల నుండి ఆరున్నర వరకు, అంటే ఈవినింగ్ సార్ ఇది మనకు. So evening five to six thirty వరకు. And result and result six forty ఫైవ్కి రిజల్ట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. అండ్ ఎక్స్ప్లెనేషన్ సంబంధించి సెవెన్ ఓ క్లాక్ ప్రారంభిస్తున్నారు. సో ఇంత అద్భుతమైన ప్రణాళిక. ఎగ్జామ్స్ మనకు చాలా తక్కువ సమయం ఉంది. ఆ తక్కువ సమయంలో మీరు విజయాన్ని సాధించాలని చెప్పేసి ఒక ప్రణాళికతోటి మేము మీ ముందుకు రావడం జరిగింది. ఓకేనా? మరి దీనికి సంబంధించి అసలు కొంతమందికి ఇప్పటికీ ఒక డౌట్ ఉంది, సార్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అసలు గ్రూప్ డిలో ఎన్ని దశలుగా జరుగుతుంది, ఒక ఎగ్జామ్ సాధించాలంటే అందులో సిలబస్ ఏమిటి అనే విధి విధానాలు కొంతమందికి అవగాహన లేకపోవచ్చు. కాబట్టి వారి కోసం అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే అంశం మీద ఒకసారి మనం చూద్దాము. ఎంపిక విధానం మూడు దశలుగా ఉంటుంది సార్. సో ఏదైతే మనకు గ్రూప్ డి ఎగ్జామ్ ఉందో ఆర్ఆర్సీ, దానికి సంబంధించి మనకు త్రీ ప్యాటర్న్స్ ఉంటుంది. అండ్ ఒకటి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని, రెండోది పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అని, అండ్ మెడికల్ టెస్ట్ అని చెప్పేసి మూడు దశలుగా ఉంటుంది. సో ఒకటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, దాన్ని మనం షార్ట్కట్లో సిబిటి అంటాం, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. సో మొత్తం ప్రశ్నలు మరి ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే వంద మార్కులకు ఉంటుంది. So each one one mark కాబట్టి వంద మార్కులు. మరి టైం ఎంత సార్ ఈ వంద మార్కుల కంటే తొంభై నిమిషాలు. ఎంత? తొంభై నిమిషాలు. అంటే ఎగ్జామ్ అనేది వంద మార్కులకు ఉంటుంది. అండ్ ఈచ్ వన్ క్వశ్చన్ కాబట్టి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అండ్ డ్యూరేషన్ సమయం ఎంత అంటే తొంభై నిమిషాలు నీకు ఎగ్జామ్. చూడండి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ కలదు. నెగిటివ్ మార్కింగ్ అంటే ప్రతి తప్పు సమాధానానికి వన్ బై థర్డ్, ఒకటి బై మూడో వంతున మార్కులు తగ్గించడం జరుగుతుంది. చూడండి ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. మరి ఈ నెగిటివ్ మార్క్స్ను మనము దాటాలి, నెగిటివ్ మార్క్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనకు ఎగ్జామ్స్ అనేటివి చాలా చాలా important. The key role of the job. Job సాధించాలంటే అందులో భాగంగా ఇలాంటి నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పుడు చాలా ఇంకా జాగ్రత్తగా వహించాలి. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈచ్ అండ్ వన్ మార్క్ కానీ పాయింట్ ఫైవ్ మార్క్ కూడా కానీ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో ఇలా చూడండి ఇక్కడ నెగిటివ్ మార్క్స్ అనేది ఉంది కాబట్టి విద్యార్థులు my dear aspirants దీన్ని చాలా గమనించండి. ఓకేనా? కనీస అర్హత మార్కులు, కనీస అర్హత మార్కులు O C forty percentage and B C S C ఎస్లకు thirty percentage. ఇది మనకు ఎగ్జామ్ సిబిటికి సంబంధించిన మ్యాటర్ సమాచారం. And questioning type of syllabus. So questions type and syllabus ఏంటిది మరి అసలు ఏంటి సిలబస్ ఇక్కడ చూడండి.
సో మనకు తొంభై నిమిషాలు, ఎన్ని నిమిషాలు సార్ డ్యూరేషన్? తొంభై నిమిషాలు. మరి number of questions each of one mark, అంటే ప్రతి ప్రశ్నకు ఒక మార్క్ ఉంటుంది. సో జనరల్ సైన్స్ ఇరవై ఐదు మార్కులు, అండ్ మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు మార్కులు, and general intelligence and reasoning thirty marks, and general awareness and current affairs twenty marks. So ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్, టోటల్గా హండ్రెడ్ మార్క్స్. సో ఇప్పుడు మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఏ విధంగానైతే జనరల్ సైన్స్ అని చెప్పేసి, మ్యాథమెటిక్స్ అని చెప్పేసి, ఇలా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అని, general awareness and current affairs twenty marks అని, ఇదే ప్రణాళికతోటి ఇదే ప్యాటర్న్ తోటి క్వశ్చన్ పేపర్ తయారు చేయడం జరుగుతుంది. దీనికి ఏ మాత్రం కూడా తగ్గకుండా ఏ విధంగానైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించిందో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఏ విధంగానైతే మార్క్స్ డివైడ్ చేశారో దాని ప్రకారమే ఈ ఎగ్జామ్స్, ఈ యాభై టెస్టుల సిరీస్ ఉండబోతుంది. ఇంత పక్కా ప్యాటర్న్ తోటి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఏ సంస్థ కూడా ఎగ్జామ్స్ నిర్వహించదు. దానికి మన కాకినాడ అనే shyam institute ఒక గొప్ప ఆదర్శం. ఎందుకంటే వేలాది మంది విద్యార్థులు కోచింగ్ ఎక్కడెక్కడో తీసుకొని ఎగ్జామ్స్ కోసం ప్రత్యేకంగా వస్తున్నారు. వచ్చిన తర్వాత మేము ఏం కోల్పోయాము అని తెలిసి వాళ్ళు మళ్ళీ తిరిగి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఎందుకు ఇంతగానం ఎంతమంది వేలాది మంది వస్తున్నారు? మరి ఇప్పటి వరకు పదమూడు వేలకు పైగా విద్యార్థులు విజయం సాధించారు అన్ని డిపార్ట్మెంట్లో కూడా. మరి దానికి ముఖ్యంగా మెయిన్ కారణం ఏంటంటే శ్యామ్ సార్ గారు దగ్గరుండి క్లాస్ బ్యాచ్ ప్రారంభించిన రోజు నుంచి డైలీ టెస్టులు అని చెప్పేసి, వీక్లీ టెస్టులు అని చెప్పేసి, ఎవ్రీ సండే గ్రాండ్ టెస్టులు పెట్టి విద్యార్థి ఉద్యోగాన్ని సాధించడంలో ఏవైతే కీలక పాత్ర పోషిస్తాయో, ఒక విద్యార్థి ఏ విధంగానైతే ఉద్యోగాన్ని సాధిస్తాడో, ఆ ఉద్యోగం సాధించడంలో భాగంగా ఏమేం కావాలో అవన్నిటినీ ఒక ప్రణాళికతోటి ముందుకెళ్తాడు. కాబట్టి సార్ గారు సో ఇరవై సంవత్సరాల నుంచి ఒక సంస్థ రెండు రాష్ట్రాల్లో కూడా నెంబర్ వన్గా నిలుస్తుంది అంటే దాని వెనక ఎంతమంది శ్రమ, ఎంత కష్టం ఉందో ఒకసారి మీరే ఆలోచించండి. ఎగ్జామ్ వాళ్ళు ఏదైతే ప్రకటించారో అదే ప్యాటర్న్ని ఫాలో అవుతూ అదే ప్యాటర్న్ని ఫాలో అవుతూ క్వశ్చన్ పేపర్స్ అనేటివి ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఓకేనా? Then next syllabus. ఎందుకంటే ఎగ్జామ్ రాయాలంటే ఒక ఒక ఎగ్జామ్ రాయాలి, కోచింగ్ తీసుకోవాలి అంటే, మనకు ఒక జాబ్ సాధించాలి అంటే ఖచ్చితంగా ఫస్ట్ సిలబస్ మీద అవేర్నెస్ ఉండాలి. మనం ఒక జాబ్ సాధించాలంటే సిలబస్ ఏమిటి, దేనికి వెయిటేజ్ ఎక్కువగా ఉంది, మరి వెయిటేజ్ ఉన్న వాటిని ఎలా ప్రిపేర్ కావాలి అనే ఒక ఐడియా, అవగాహన ఉండాలి. సో చాలామందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ మీద ఐడియా ఉండదు కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి విద్యార్థి కూడా సిలబస్ మీద ఐడియా ఉందని చెప్పేసి ఇక్కడ మీకు సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది సార్. సో చెప్పాను కదా, జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ సంబంధించిన టాపిక్స్ ఏమిటి, and general intelligence and reasoning topics ఏంటివి, అండ్ ఓవరాల్గా general awareness and current affairs. So ఈ టాపిక్స్ను బేస్ చేసుకొని మనకు సిలబస్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ టాపిక్స్ని బేస్ చేసుకొని గత ఆర్ఆర్సి, గత గ్రూప్ డి ఎగ్జామ్లో ప్రీవియస్ పేపర్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగాడు, ఏ విధంగా అడిగాడు, ఏ టాపిక్స్ ఎక్కువగా అడుగుతున్నాడు అనే అంశాన్ని వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యాభై ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ని తయారు చేశాము. గత ప్రీవియస్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ప్రీవియస్ ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎగ్జామ్స్ పేపర్ అనేది తయారు చేయడం జరిగింది. ఇది మనకు సిలబస్కి సంబంధించిన మ్యాటర్. అండ్ మరి ఇక దీనిలో విజయం సాధించిన తర్వాత మనకు సెకండ్ ఏంటంటే పీఈటీ, అవునా? So physical efficiency test. మరి ఇది ఎలా ఉంటుందంటే సో పురుషులు స్త్రీలు. సో పురుషులు అయితే ముప్పై ఐదు కేజీల బరువును హండ్రెడ్ మీటర్స్ని రెండు నిమిషాలు పరిగెత్తాలి. అంటే ముప్పై ఐదు కేజీల వెయిట్ ఏదైతే ఉందో ఆ వెయిట్ని మనము రెండు నిమిషాలలో హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తాలి. And running thousand meters, so thousand మీటర్స్ని నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లు మనం దీన్ని అధిగమించాలి. ఇది పురుషులకు సంబంధించిన hundred meters. So four minutes fifteen seconds. And ladies, స్త్రీలు అయితే ఇరవై కేజీల బరువును రెండు నిమిషాలలో హండ్రెడ్ మీటర్స్ తీసుకెళ్ళాలి. అండ్ థౌజండ్ మీటర్ లేడీస్ అయితే థౌజండ్ మీటర్కి వాళ్ళకి ఇచ్చే టైం ఎంత అంటే five minutes forty seconds, five minutes forty seconds. ఇది మనకు ఎగ్జామ్ దశలో రెండవ స్టేజ్. సో దీని తర్వాత మనకు ఉండేది మెడికల్ టెస్ట్. సో మెడికల్ టెస్ట్కి సంబంధించి మనకు కుడి కన్ను ఎడమ కన్ను ఎలా ఉండాలి, దూరదృష్టి దగ్గర దృష్టి ఎలా ఉండాలి, ఓకేనా? సో మనకు డాక్టర్ సర్టిఫికేట్ ఏమైనా కావాలి. సో దానికి సంబంధించి మనకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో మెడికల్ టెస్ట్కి సంబంధించి ఎలా జరుగుతుంది ఏందని మొత్తం వివరాలు మనకు ఉన్నాయి. సో మనకు అది పీడిఎఫ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇలా పక్కా ప్రణాళికతోటి ఒక విద్యార్థి ఉద్యోగాన్ని సాధించాలంటే ఏం అవసరం అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ముందెళ్తున్నాము ముందుకెళ్తున్నాము. సో దీని అందరూ కూడా వినియోగించుకొని విజయం సాధిస్తారని, మీ విజయంలో మా వంతుగా మేము ఎప్పుడు మీ వెంటుంటామని, అది ఏ క్షణంలోనైనా ఏ నోటిఫికేషన్లోనైనా సరే ఎప్పుడు కూడా shyam institute ముందుంటుందని చెప్పేసి మేము చెప్తున్నాము. సో అందులో భాగంగా ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. అండ్ చాలా చాలా తక్కువ పేమెంట్, తక్కువ ఫీతోటి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. సో ప్రతి విద్యార్థి కూడా, ఎందుకంటే ఎగ్జామ్స్ కాబట్టి ఆ ఎగ్జామ్స్ రాయడం వల్ల చాలా అవగాహన ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన సంస్థ తరపున కేవలం ఫోర్ నైంటీ నైన్కే ఈ యాభై టెస్ట్ సిరీస్లు అండ్ ఎక్స్ప్లెనేషన్ అండ్ పీడిఎఫ్ మీకు ఇవ్వబోతుంది. సో దీని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఎగ్జామ్స్ డేట్ ఒకసారి చూసుకోండి మళ్ళీ ఒకసారి, ఓకేనా. ఎగ్జామ్స్ ఎప్పుడు ప్రారంభిస్తున్నాము, ఓకేనా, ఎన్రోల్ డేటు, సో ఇవన్నీ కూడా ఒకసారి చూసుకొని త్వరగా ఎన్రోల్ చేసుకొని మీ విజయాన్ని సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఎప్పుడూ కూడా మీ వెంటుండే shyam institute. అందరికి కూడా all the best. Thank you.